తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇండివిజువల్ house కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. చూడొచ్చు, house అయితే ఇదేనండి. మనకి bank auction అయితే సేల్కి వచ్చిన చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది సేల్కి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి కర్లపూడి విలేజ్ అండి. ఈ house వచ్చేసి మొత్తం మూడు వందల ఎనభై ఐదు గజాల్లో ఉందండి. West facing house. మీరు ఏరియా కూడా చూడొచ్చు, చుట్టూ హౌసెస్ ఉన్నాయండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, మంచి విలేజ్లో వస్తుందండి కర్లపూడి. ఒకసారి మనం మ్యాప్లో చూద్దామండి ఎక్కడ లొకేషన్ అనేది. చూడొచ్చండి, ఆ సర్కిల్ చేస్తుంది కండి, అది కర్లపూడి అండి. పక్కన మనం చూడొచ్చండి అమరావతి రాజధాని ఏరియా అండి. ఇదంతా కూడా పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా ఉన్నాయండి. తుళ్ళూరు ఏరియా యూనివర్సిటీస్ ఉన్నాయండి. మీ టేప్ యూనివర్సిటీ ఉంది చూడొచ్చు. సో ఇదంతా కూడా రాజధాని ఏరియా అండి. రాజధాని ఏరియాకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ. మూడు వందల ఎనభై ఐదు గజాలండి. వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. అయితే మనకి bank ఆక్షన్లో నలభై ఐదు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. house అయితే చాలా కొత్తగా ఉందండి, నీట్గా చాలా బాగుంది కూడా. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.